చెప్ప ఇవే చెప్పారు నువ్వు చెప్పేది నేను చెప్పాను ఓపెన్ సీక్రెట్ అయ్యింది సీక్రెట్ అయ్యి అదే కదా ఇప్పుడు ఉన్న చెప్తా నువ్వు సీరియస్ అయ్యి మొన్న గాని నేనే ఏం మాట్లాడిన ఇప్పుడు నేను చెప్పేది నువ్వు బయట వాళ్ళు నేను తమౌంట్ ఇస్తాను ఏదో ఒకటి చేయి నాకు నాకు కావాలని చెప్పారు నువ్వు ఏదైనా చెప్పేది అంటే ఇచ్చి దంచుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా నేను మధ్యవర్తనే కానీ నా సొంతంగా నా డబ్బులేం పల్లె ఆయన అయినా సరే కానీ ఆయన సొంతంగా తీసుకుంది కానీ

నిన్న చూస్తే నువ్వు నమ్ము ఎమ్మెల్యే కడ కూర్చుంటే ముందు ముజిబుని తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు నమ్ముతావు నువ్వు తెలియదులో ముజిబ్బు తీసిమన్నా నాకేం అర్థం కాదు నాకు ఇప్పుడు సపోజ్ నేను అనుకో నువ్వే అనుకో ఒరే మన ఇక్కడ మాట్లాడని చెప్పి మన ఇప్పుడు మాట్లాడాలి వాళ్ళు మాట్లాడరు ఉదయం నేను బైక్లో ఎక్కించుకోపోయాను నేను సాయంత్రం ఇలా పని మీద నాగేంద్ర దీనిలో కాంప్రమైజ్ పేరు పేరుగా చెప్తాను నేను అన్నీ అయిపోయిన తర్వాత అర్థం కావటం వల్ల కానీ ఎన్ని సెట్ చేస్తాను వాపార్థం చేస్తున్నాం అయితే తిరిగిపోతున్నాడు ఇంత అమౌంట్ ఇస్తున్నాడు అసలు ఏందో మాట్లాడు ఒకటి గుర్తు గుర్తుపెట్టుకో అమౌంట్ పార్టీ ఆయన నష్టపోయి ఉన్నాడు చాలా వరకు రెండు ఎలక్షన్లు అయిపోయినాడు నాకు ఇంకా పోటీ అనేది లేదు డబుల్ పోటీ అనేది లేదు పోటీ అనేది నాకు వద్దు రెండు ఎలక్షన్ నష్టపోయి ఉండ నేనైతే మనీ పైను కానీ మూడో వ్యక్తి తెలియదు ఇది పొజిషన్ అన్నమాట దాన్ని బట్టి చెప్తాను దాని బట్టి నువ్వు ఏముంటావు యాదో చెప్తావు నువ్వు ఎంత చెప్పు యాదో బాగు చెప్తా వాటి అడుగు మేడం ప్రోగ్రాం ఉంది రెండు మూడు నెలలు మారెత్తినగా ఉన్న వస్తాం చెప్తాను నేను నువ్వా ఏది అమౌంట్ ఎంత ఇస్తాదో చెప్పు దానికి ఎంత ఇస్తావు దీనికి ఎంత ఇస్తాదో చెప్తే లేదు కమెంట్ రెండు కమిండి ఎంత ఏంది ఎట్టాదే ఎట్టంది ఇల్లు నువ్వు తీసుకో నేను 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 చెప్తాను నీకు మీ చెడే ఒప్పుకోవటం నేనైతే సెట్ చేస్తా దాంట్లో డబ్బులు కూడా అడగమన్నా అడగతా దానికని సురేష్ నీ ఫేవర్ గా నేను మాట్లాడుతున్నా నన్ను అపార్థం చేసుకుంటా నువ్వు చేపాలు జరుగుతున్నావు నువ్వు నేను నాకైతే నచ్చలే కానీ ఏం చేస్తా మాట్లాడుతూ టేస్ట్ ఎట్లు అయిపోవాలి మీ తమ్ముడికి అట్టే కాలు కొట్టుకుంటాను లేకపోతే ఏమేమి కొట్టుకుంటాను మధ్యలో మీతో నేను సురేష్ చెప్పి ఆ రోజు నేను నిజాలు చెప్తే నేను నాన్న నువ్వు కాపాడుతున్నావు ఆడ చెప్తే నాన్న ఏం చేశా అని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు బాబు ఇటు కానీ ఏం చెప్పాలి చెప్పు ఎక్కువ శాతం ఫేవర్ బా మీ ముజి ఆఫీస్కే ఉంది నీకు చెప్తే నీకు మీ తమ్ముడు భాగమైనా టీడీపీ అధికారంలో ఎన్ని రోజులైనా ఉన్నా సరే నీ జోలికి ఎవరు రాదు ఇంకా నేను హామీ ఇస్తున్నాను దానికి రేషన్ విషయంలో నువ్వు ఎవరికైనా ఇస్తావో ఇవో పైకు చాలా మాట్లాడతాం ధూమ్ డామ్ అని చెప్తాం నీ పాక నువ్వు చేసుకుంటు పబ్లిక్లో చెప్పాల్సింది రాజకీయం ఎందుకంటే నేను ఎలక్షన్లో నిలబడాలి నాకు చెప్తాం అది నీ ఇష్టం అది వచ్చి అడుగుతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడుగుతాం అట్టేలా అయ్యి అని చెప్తాం ఏదో కారణం చెప్తాం అంటే చిన్న రాజకీయ చిక్కులు అయ్యి అది నువ్వు ఎట్ట చేసుకుంటావు నీ ఇష్టం కానీ జాబ్ కానీ నీకు ఎన్నవే మేము సపోర్ట్ చేస్తాం ఎవడు గంగారంలో ఎవడే సపోర్ట్ బాధ నువ్వే చెప్పు నాకైతే పర్సనల్ గా కొంచెం నేను సెట్ చేస్తున్నాను కాబట్టి అవి కాదు నాకు ఉండదు అవి నాకు వద్దు అది నువ్వు తీసుకుంటావా బాబాయ్కి ఇస్తావా అయ్యి నాకు వద్దు ఇంతని చెప్పేస్తే ఇంక ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు అసలు ఇంతే ఇంక మన ముగ్గురు మధ్యలో ఉంటారు ఎవరు అంతే మూడో వంటి తెలియకూడదు మూడో వంటి మన ముగ్గురు మూడో వంటి ముగ్గురు ఇప్పుడే అన్ని మర్చిపోయా ఇది కూడా మర్చిపోతాను నేను అక్కడ గుర్తున్న వాళ్ళు ఎన్ని గుర్తుంటే తెలుసుకుంటాడు రోలు కానీ బాబాయ్ ఉన్న డోలు కానీ నీ జోలుకైతే ఎవ్వరు రారు నువ్వు ఏవైనా అవినీతి అనే చేయి సపోజ్ చెప్తానా ఎగ్జాంపుల్ చెప్తా అమౌంట్ అవినీతి అటెండ్ చేసుకో మేమైతే చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం నువ్వే నేను చెప్పేది వాళ్ళు వచ్చి మూడు లక్షలు ఇస్తా ఉన్నారు వాస్తవం చెప్తాను నువ్వు ఎంత ఇది చెప్పు నేను అది కూడా ఫేవర్ చేయాలి అయితే నాకు ఇచ్చి వినిపిస్తాను ఇప్పుడు మనుషులు చెప్తాను రాత్రి నా బైక్లో ఎమర్ చెప్తాను అని పేర్లు చెప్తా అంతే బయట రాకూడదు మన ముగ్గురులో తప్ప బాబా గారు తిరిగి డబ్బులు ఇష్టం అయితే అక్కడ చేస్తారు దాని మీద మాట్లాడదు ఎందుకంటే నేను ఒకరిని నీ మీద కోపం అనుకుంటావు కానీ చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం కొంచెం పరిస్థితి లేదు ఇప్పుడు నీకు తెలిసింది ఏం లేదు అది నీ ఇష్టం నేను చెప్పకూడదు నాగేంద్ర ఏమంటున్నారంటే వాళ్ళు ఎవరు మూడు లక్షలు చెప్పారంటూ మాకు ఇప్పిస్తే మూడు లక్షలు ఇస్తాం అని చెప్పారంట నేను నా పొజిషన్ ఏం కాదు నేనైతే అంత తెచ్చుకోలేను చెప్పారు కదా పదివేలు కావచ్చు లైఫ్ లాంగ్ కావదు బాబు రెడ్డితో పంపించారు కదా మాట నాగేంద్రతో మాట మంచి బాబు రెడ్డి చెప్పేసారు ఫోన్ లోనే

తను అన్ని చెప్పే బానే ఉంది ఎవరైనా చెప్తారా చెప్పరు ఎవరు చెప్పే కూర్చోపోదు అమ్మటంతే నువ్వు హామీ చెప్పాను చెప్పేది నేను వాళ్ళు ఎవరో వస్తున్నారు తీసుకొచ్చారు మాకు స్టోరీ ఇమ్మని చెప్పారు బానే ఉంది మీరు ఎవరు చెప్తున్నారు చెప్పడం నాకు ఆ డబ్బులు లేవు నేను మొత్తం ఇల్లు వాకి మొత్తం అమ్మేసుకో నేను మళ్ళీ మాట్లాడదు ఇప్పుడు కాదనలేదు నన్ను అపార్థం చేసుకో మళ్ళీ ఆయన నేను ఎట్లా మేనేజ్ చేస్తా ఉన్న వాస్తవం చెప్పండి నేను ఈరోజు ఆడిచ్చే పదో ఇరవయో ముప్పై మన హ్యాండ్ ఓవర్ పదో కానీ ఇరవై కానీ ముప్పై ఎంత అయితే అంత ఫస్ట్ పాయింట్ సురేష్ బాగుంది నువ్వు లక్షిస్తానే ఇ నేను కాదన్నాను కానీ ఇంకొక యాభై వేలు వేసుకొని ఎన్ని నెలకి ఇస్తావు ఫైనల్ ఒకటి నెల లక్ష చేసి